హలో ఎవ్రీవన్, ఈరోజు మార్గశిర లక్ష్మీవారం మూడో వారం కదా. సో నేను ఎలా పూజ చేసుకున్నాను అనేది ఇక్కడ చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే మనం గణపతిని పూజ చేసుకోవాలి, ఆ విషయం అందరికీ తెలిసిందే. నేను ఇక్కడ వేరేగా పసుపు గణపతి పెట్టట్లేదండి, నా దగ్గర ఆల్రెడీ ఉంది, నేను దానికే పూజ చేస్తున్నాను. షోడశోపచార పూజ చేసుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే మనం ఇలా స్టార్ట్ చేసుకోవాలి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఇక షోడశోపచార పూజ. శ్రీ మహాగణపతి నమ ధ్యాయామి, శ్రీ మహాగణపతి నమ ఆవాహయామి, శ్రీ మహాగణపతి నమ ఆసనం సమర్పయామి, శ్రీ మహాగణపతి నమ పాదౌ పాద్యం సమర్పయామి, శ్రీ మహాగణపతి నమ హస్తౌ అర్ఘ్యం సమర్పయామి, శ్రీ మహాగణపతి నమ ఆచమనీయం సమర్పయామి, శ్రీ మహాగణపతి నమ స్నానం సమర్పయామి, శ్రీ మహాగణపతి నమ వస్త్రయుగ్మం సమర్పయామి, శ్రీ మహాగణపతి నమ యజ్ఞోపవీతం సమర్పయామి, శ్రీ మహాగణపతి నమ గంధం సమర్పయామి, శ్రీ మహాగణపతి నమ దీపం దర్శయామి, శ్రీ మహాగణపతి నైవేద్యం సమర్పయామి.
నమ సో
నైవేద్యంలో మీరు ఏమైనా పెట్టుకోవచ్చండి ఇక్కడ. సో ఈరోజు మూడో వారం కాబట్టి మనం లక్ష్మీదేవి అమ్మవారికి అట్లుతి మనం పెడతాము. సో మీరు గణపతికి బెల్లం కానీ ఇంకేదైనా పటిక బెల్లం కానీ ఏదైనా పెట్టొచ్చండి ఇక్కడ. సో నెక్స్ట్ శ్రీ మహాగణపతి నమ తాంబూలం సమర్పయామి. మీ దగ్గర తాంబూలం లేకపోతే మీరు అక్షింతలు సమర్పించుకోవచ్చు, లేకపోతే ఒక ఇలైచి అయినా తాంబూలంగా పెట్టుకోవచ్చండి, అది చాలా మంచిది. నెక్స్ట్ శ్రీ మహాగణపతి నమ నీరాజనం సమర్పయామి, శ్రీ మహాగణపతి నమ మంత్రపుష్పం సమర్పయామి, నమస్కారం సమర్పయామి. సో ఇక్కడతో మనకి గణపతి షోడశోపచార పూజ అయితే అయిపోయిందండి. సో నెక్స్ట్ వచ్చేసి మనం లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకోవాలి. సో లక్ష్మీ అమ్మవారికి స్టార్ట్ చేసే ముందు మనం ఒక్కసారి లక్ష్మీ అమ్మవారిని ధ్యానం చేసుకోవాలి. సో ఇక్కడ నేను గణపతి పూజకి ఆరతి ఇచ్చేస్తున్నానండి. గణపతికి ఆరతి ఇచ్చేసాక ఇంకా లక్ష్మీదేవి పూజ స్టార్ట్ చేస్తాను. సో లక్ష్మీదేవి దాంట్లోని మనము లక్ష్మీదేవికి షోడశోపచార పూజ చేసుకొని ఆ తర్వాత అష్టోత్తరం అనేది చదువుకోవాలి. ఆ తర్వాత ఒక ప్రత్యేకమైన కథ ఉంటుందండి, మార్గశిర లక్ష్మీవారం వ్రత కథ. అది మాత్రం ఈరోజు ఖచ్చితంగా చెప్పుకోవాలి. నేను ఆల్రెడీ నా యూట్యూబ్ ఛానల్లో నేను అప్లోడ్ చేసి ఉంచాను, మీరు కావాలి అనుకుంటే అది ఒకసారి చూసుకోవచ్చు.
సో ఇప్పుడు మనం లక్ష్మీ అంగపూజ ఫస్ట్ స్టార్ట్ చేద్దాము. ఓం చంచలాయే నమః పాదౌ పూజయామి, ఓం చపలాయై నమః జానుని పూజయామి, ఓం పీతాంబరధరాయై నమః ఉరుం పూజయామి, ఓం కమలవాసిన్యై నమః కటిం పూజయామి, ఓం పద్మాలయాయ నమః నాభిం పూజయామి, మదనమాత్రే నమః స్తనౌ పూజయామి, ఓం లలితాయ నమః భుజద్వయం పూజయామి, ఓం కుంభకంఠే నమః కంఠం పూజయామి, ఓం సుముఖాయ నమః ముఖం పూజయామి, ఓం శ్రీయై నమః ఓం జష్ట పూజయామి, ఓం సుననాసికాయ నమః నాసికాం పూజయామి, ఓం సునేత్రాయై నమః ఓం నేత్రం పూజయామి, ఓం రమాయై నమః కర్ణౌ పూజయామి, ఓం కమలాయై నమః శిరః పూజయామి, శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః సర్వాణ్యంగాని పూజయామి. సో అలా చెప్పుకొని అంగపూజ అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఆ తర్వాత లక్ష్మీ అష్టోత్తర శతనామావళి అండి. మామూలుగా మీరు లక్ష్మీ అష్టోత్తర శతనామావళి అంటే మీకు వస్తుంది, అదైనా మీరు చదువుకోవచ్చు. లేకపోతే నేను ఇక్కడ చదివేది ఇది కూడా సమాన ఫలితమే ఉంటుందండి. ఇది కూడా లక్ష్మీ అష్టోత్తరమే, కాకపోతే కొంచెం వేరేగా ఉంటుంది. వందే పద్మాకరం ప్రసన్నవదనాం సౌభాగ్యదాం భాగ్యదాం హస్తాభ్యామభయప్రదాం మణిగణే నానావిధై భూషితాం భక్తావిష్టహరిప్రదాం హరిహర బ్రహ్మదేవి సేవితాం పార్శ్వే పంకజశంఖపద్మనివి యుక్తా సదాశక్తిభిः సరసీజనయనే సరోజహస్తే ధవలతరాంశుకగంధమాల్యశోభే భగవతి హరివల్లభే మనోజ్ఞ త్రిభువనభూతికరి ప్రసిద్ధమహ్యం. ఓం ప్రకృతిం వికృతిం విద్యాం సర్వభూతహితప్రదాం శ్రద్ధాం విభూతిం సురభిం నమామి పరమాత్మికాం. వాచం పద్మాలయాం పద్మాం శుచిం స్వాహాం స్వధాం సుధాం ధన్యాం హిరణ్మయం లక్ష్మీం నిత్యపుష్టాం విభావరిం అదితిం చ తిథిం దీప్తాం వసుధాం వసుధారిణీం నమామి కమలాం కాంతాం క్షమాం క్షీరసంభవాం అనుగ్రహప్రదాం బుద్ధిమనగాం హరివల్లభాం అశోకమృతం దీప్తాం లోకశోకవినాశినీం నమామి ధర్మనిలయాం కరుణాం లోకమాతరం పద్మప్రియాం పద్మహస్తాం పద్మాక్షిం పద్మసుందరీం పద్మోద్భవాం పద్మముఖీం పద్మనాభప్రియాం రమాం పద్మమాలధరాం దేవీం పద్మినీం పద్మగంధినీం పుణ్యగంధాం సుప్రసన్నాం ప్రసాదాభిముఖీం ప్రభాం నమామి చంద్రవదనాం చంద్రాం చంద్రసహోదరీం చతుర్భుజాం చంద్రరూపాం ఇందిరాం ఇందుశీతలాం ఆహ్లాదజననీం పుష్టిం శివాం శివకరీం సతీం విమలాం విశ్వజననీం పుష్టిం దారిద్ర్యనాశినీం ప్రీతిపుష్కరిణీం శాంతాం శుక్లమాల్యాంబరాం శ్రియాం భాస్కరీం బిల్వలనయాం వరారోహం యశస్వినీం వసుంధరాముదారాంగం హరిణీం హేమమాలినీం ధనధాన్యకరీం సిద్ధిం సువర్ణసామాం శుభప్రదాం నృపవేష్మగతానందం లక్ష్మీం వసుప్రదాం శుభం హిరణ్యప్రాకారం సముద్రతనయాం జయాం నమామి మంగళాం దేవీం విష్ణువక్షస్థలస్థితాం విష్ణుపత్నిం ప్రసన్నాక్షిం నారాయణసమాశ్రితాం దారిద్ర్యధ్వంసినీం దేవీం సర్వోపద్రవవారిణీం నవదుర్గాం మహాకాళి బ్రహ్మ విష్ణు శివాత్మికాం త్రికాలజ్ఞాన సంపన్నాం నమామి భువనేశ్వరీం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షవిభద్ర బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసీజాం వందే ముకుందప్రియాం. మాతర్నమామి కమలే కమలయతాక్షి శ్రీవిష్ణుహృత్కమలవాసిని విశ్వమాత క్షీరోదజే కమలకోమల గర్భగౌరి లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామల లలితా దశ. సో ఇక లక్ష్మీ అష్టకం కూడా మనం ఇక్కడ చదువుకోవచ్చండి ఈరోజు, చాలా మంచిది. మహాలక్ష్మి అష్టకం. నమస్తుస్తే మహామాయ శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమస్తుతే. నమస్తే గరుడారూఢ ఢోలాసురభయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మి నమస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరి సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మి నమస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భక్తిముక్తిప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మి నమస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యాగజ్ఞ యాగ మహాలక్ష్మి నమస్తుతే. స్థూల సూక్ష్మ మహారుద్రే మహాశక్తి మహాధరే మహాపాపహరే దేవి మహాలక్ష్మి నమస్తుతే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశ జగన్మాత మహాలక్ష్మి నమస్తుతే. శ్వేతాంబరధర దేవి నానాలంకారభూషితే జగస్థితే జగన్మాత మహాలక్ష్మష్టకం స్తోత్రం యః పఠేత్ భక్తిమాన్ నరః సర్వసిద్ధిమావాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠే నిత్యం మహాపాప వినాశనం ద్వికాలం యః పఠే నిత్యం ధనధాన్యసమన్వితః త్రికాలం యః పఠే నిత్యం మహాశత్రువినాశనం మహాలక్ష్మిర్భవే నిత్యం ప్రసన్న వరదా శుభ. ఇది శ్రీ లక్ష్మీ అష్టకం సంపూర్ణం. ఇక నెక్స్ట్ మనం ధూపం చూపించాలండి అమ్మవారికి. శ్రీ మహాలక్ష్మీదేవి నమ ధూపం ఆగ్రాపయామి. శ్రీ మహాలక్ష్మీదేవి నమ దీపం సమర్పయామి. దీపం ఒక్కసారి అమ్మవారికి చూపించాలి. అక్షింతలు వేసుకొని దండం పెట్టుకోండి. నెక్స్ట్ అండి నైవేద్యము. శ్రీ మహాలక్ష్మీదేవి నమ నైవేద్యం సమర్పయామి. సో ఈరోజు మార్గశిర లక్ష్మీ వారం మూడో వారం కదా. సో మనం అట్లు తిమ్మనం చేసుకుంటాము. సో ఆల్రెడీ నేను చెప్పాను, ఫస్ట్ వారం మనం పులగం పెట్టుకుంటాము అమ్మవారికి, రెండో వారం పరవన్నం, మూడో వారం అట్లు తిమ్మనం చేసుకుంటామండి. ఇక నైవేద్యం సమర్పణం అయిపోయిన తర్వాత తాంబూలం, అమ్మవారికి తాంబూలం ఒకవేళ ఉంటే కనుక పెట్టండి, లేకపోతే ఒక ఇలైచీ అయినా అమ్మవారికి సమర్పించండి. ఇలైచీ అంటే అమ్మవారికి చాలా ఇష్టం అండి. సో మీరు తాంబూలంగా ఇలైచీని కూడా సమర్పించవచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసి నీరాజనం. మీకు వచ్చిన ఆరతి పాట ఇచ్చుకొని మీరు నీరాజనం అనేది ఇచ్చుకోవచ్చండి అమ్మవారికి. శ్రీ మహాలక్ష్మీదేవి అయిన కర్పూర నీరాజనం సమర్పయామి. సో ఇక్కడితో పూజ అయిపోయిందండి. మంత్రపుష్పం చెప్పుకునే ముందు నేను చెప్పిన గురువారం లక్ష్మీ వ్రత కథ అనేది మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవాలి. సో ఆ కథ ఏంటంటే సుశీల అనే ఒక ఆవిడ కథ అనమాట అండి. ఆవిడ లక్ష్మీదేవిని అవమానిస్తుంది. ఇక ఆమె కూతురికి లక్ష్మీదేవి అనుగ్రహం మాత్రం ఉంటుంది. ఒకసారి అమ్మవారు మార్గశిర లక్ష్మీ వారం అందరింటికి వెళ్తూ ఉండగా అందరిళ్ళలోని ఎవరో ఒకరింట్లో గొడవలు చేసుకోవడం, అలా ఒకళ్ళ ఇంట్లోనేమోని తిట్టుకోవడం అలా చేసుకుంటూ ఉంటున్నారంట. అమ్మవారు వాళ్ళెవ్వరింటికి వెళ్ళదు. కానీ సుశీల అనే ఆవిడ మాత్రం ఇల్లు చక్కగా నీట్గా ఉంచుకొని ఉయ్యాలు ఊగుతూ ఉంటుంది. సో అమ్మవారు వాళ్ళ ఇంటికి వెళ్ళాలనుకుంటుంది, కానీ ఆమె మాత్రం అవమానిస్తుంది. సో అమ్మవారు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కానీ వెళ్ళిపోతూ ఉంటే వాళ్ళ అమ్మాయి మాత్రం అమ్మవారిని పిలిచి మళ్ళీ తను కొంటుందన్నమాట. సో అందుకు లక్ష్మీ అనుగ్రహం అనేది ఆ పాపకు ఉంటుంది కానీ ఆ తల్లికి ఉండదు. పెళ్ళయ్యి ఆ పిల్ల వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు చాలా దరిద్రం అనుభవిస్తారు. ఇదే కథ. కానీ పెళ్ళి అయి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఆమె తల్లి చేత మళ్ళీ మార్గశిర లక్ష్మీవారం పూజ చేయించి అమ్మవారి అనుగ్రహం కలిగేటట్టు ఆమెకి చేస్తుందండి. సో అదే మనం అందరం కూడా ఆ కథ చెప్పుకోవాలి ఖచ్చితంగా. ఆ కథ చెప్పుకొని మనం అక్షింతలు అనేది ఖచ్చితంగా జల్లుకోవాలి. సో అలా చేసినప్పుడు మనకి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం పూర్తిగా మనకి కలుగుతుంది. ఇక మార్గశిర లక్ష్మీ వారం ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు అనే దానికి వస్తే, ఈరోజు ఖచ్చితంగా మనము నూనె రాసుకోవడం కానీ, గోర్లు కత్తిరించుకోవడం కానీ అలాంటివి అస్సలు చేయకూడదండి. ఈరోజు మనము ఉల్లి వెల్లుల్లి కూడా తినకూడదు, అమ్మవారి ప్రసాదం తీసుకోవాలి. ఇక మనం మార్గశిర లక్ష్మీ వారం అనేది షాంపూ కూడా తలకి చేయకూడదండి. జస్ట్ నార్మల్ వాటర్తో మనం వాష్ చేసుకోవాలి హెయిర్ని. సో ఈ కొన్ని నియమాలు మనం పాటించి 4 వారాలు మనం అమ్మవారిది పూజ కనుక చేసుకుంటే ఆ అమ్మవారి అనుగ్రహం మనకి ఖచ్చితంగా లభిస్తుందండి. ఇక మనం ఈ 4 వారాలు అయిపోయిన తర్వాత మనం పుష్య మాసంలో వచ్చే మొదటి గురువారం కూడా మనం పూర్ణం బూర్ణ అనేది చేసి మన అమ్మవారికి నైవేద్యం పెట్టాలి. సో ఈ పూజ చేయడం వలన పుట్టినింటికి మెట్టినింటికి కూడా లక్ష్మీ అనుగ్రహం అనేది కలుగుతుంది. కాబట్టి ఈ పూజ ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా చేయాలండి. సో ఇది నా 3వ వారం వ్రతం, మార్గశిర లక్ష్మీ వారం వ్రతం. సో ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే కనుక please like and share, please subscribe my channel. Thank you so much అండి. సో అమ్మవారి అనుగ్రహం మనందరికీ కలిగి మనందరూ కూడాను అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని ఆ అమ్మవారిని వేడుకుంటున్నాను. సో ఇదండి నా పూజ. Thank you so much for watching.